ఉభయులకు మంచి ఫలము కలుగును గనక ఒంటిగాడై ఉండుట కంటే ఇద్దరు కూడి ఉండుట మేలు. అంటే ఒంటిగాడై ఉండుట కంటే ఇద్దరు కూడి ఉండుట మేలు అంటున్నాడు.
ఇద్దరు.
అంటే two are better than one అంటున్నాడు.
అంటే లైన్ కడుతుంది.
అంటే ఇక్కడ దీనికి క్లియర్గా అర్థం వచ్చే పదమే ఆ వాక్యమే మనం ఆదికాండం మొదటి మరి రెండో అధ్యాయంలో మనం చదువుకుంటాం. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు,
స్టార్టింగ్.
మంచిది కాదు అని ఈయన దుబాయ్కి వెళ్ళాడు ఒంటరిగానే, బొంబాయికి వెళ్ళాడు ఒంటరిగానే, ఒంటరిగా తిరుగుతున్నాడని ఒంటరిగా తిరగడం మంచిది కాదయ్యా నువ్వు అని చెప్పేసి గురువు గారికి మరలా ఇండియా దేశానికి నడిపించి మరి మా సిస్టర్ గారిని దేవుడు బహుమానంగా ఇచ్చాడు. సామెతల గ్రంథంలోనే ఒక మంచి మాట అంటాడు, భార్య దొరికిన వానికి ఏం దొరికిందండి?
మేలు మేలు.
18వ అధ్యాయము 20వ వచనంలో అంటాడు ఆయన, 22వ వచనం, భార్య దొరికిన వానికి మేలు దొరికెను, అటివాడు యెహోవా వలన అనుగ్రహం పొందినవాడు.
మేలు
అంటే గురుగారు మీకు మా సిస్టర్ గారు దొరకడం ఏంటండి చెప్పండి గురుగారు.
మేలు.
ఆయన చెప్పట్లేదు ఇంతకని.
మేలు.
చెప్పట్లేదు, వెనక్కి వెతుక్కుంటున్నాడు.
చెప్పా చెప్పా.
భార్య దొరికిన వానికి అంటే గురువు గారికి మా సిస్టర్ గారు దొరకడం మేలు.
మేలు మేలు.
ఎంత మేలంటే
చెప్పలేను,
లైవ్లో చెప్పొచ్చో లేదో గురువుగారు, మరి చెప్తున్నాను ఇంకా తప్పదు, మరి బామ్మర్దిని కదా చెప్పాలి.
చెప్పలేను చెప్ప.
ఆయన ఉదయకాలం లేచింది మొదలుకొని ఏంటండి, ఆయన ఏ డ్రెస్ వేసుకోవాలి, ఏ షర్టు, ఏ ప్యాంటు, ఇంకా సంథింగ్ సంథింగ్ వగైరా వగైరా అవన్నీ కూడా సిద్ధపరిచి ఆయనకు అన్నీ రెడీ చేసి పెట్టి మరి పంపించడానికి మా సిస్టర్ గారు లేకపోతే కనుక ఆయన అసలు కాలు తీసి కాలు బయట పెట్టలేని పరిస్థితి. అంటే ఆయనకి ఎంత మేలు మా సిస్టర్ గారు, ఎంత మేలు కనుక. ఇదే సామెతల గ్రంథంలో 31వ అధ్యాయంలో ఒక మాట అంటాడు, గుణవతి అయిన భార్య దొరకడం అరుదు అంటున్నాడు. ఆ అరుదైనది ఎలాగంటే అంటే ఇది ముత్యము కంటే కూడా అమూల్యమైనది, అమూల్యమైనది. ఆ గుణవతి అయిన భార్య ఏం చేస్తుందంటే, ఇప్పుడు నేను ముందుగా చెప్పినట్టుగానే భర్తకు కావలసిన ప్రతీది సిద్ధపరుస్తుంది అనమాట. భర్త చేసే బిజినెస్లో తోడుగా ఉంటుంది, ఇంటి వారికి సహకారంగా ఉంటుంది. నిజంగా సిస్టర్ గారు, తన గురువుగారు సిస్టర్ గారు వారు కనుక్కున్న కుమారులు అజయ్ గారు, చంద్ గారికి వారు ఎంత సేవ చేశారో నాకు తెలియదు, కానీ ఇజ్రాయెల్ దేశానికి వచ్చిన మనలాంటి వారందరినీ వారి పిల్లల్లాగా చూసుకుంటూ నిజంగా ఒక కుటుంబంగా వారు మరి మనల్ని పోషిస్తున్న విధానం.